హలో అండి అందరికీ. ఇవి వచ్చేసి హోమ్ మేడ్ సోప్స్ అండి. అంతకుముందు కూడా ఒకసారి వీడియో పెట్టాను. 5 రకాలు ఉంటాయండి. ఒక్కొక్క సోప్ వచ్చి ఏదైనా 100 రూపీస్ అండి. మీకు 10 సోప్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంచండి. ఎక్కడికైనా కూడా పంపిస్తామండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి చూడండి, బ్లాక్ వచ్చేసి చార్కోలు, ఇటు పక్క క్రీమ్ కలర్ వచ్చేసి ఉత్తమ్ సోప్స్ అండి. రెడ్ వచ్చి రెడ్ వైన్ అండి. ఇటు పక్కదేమో గోట్ మిల్క్, పై లైట్ ఆరెంజ్ కలర్లో ఉందేమో పాపయ్య సోప్స్ అండి. 5 రకాలు ఉంటాయి. ఇట్లా ఓపెన్ చేసి ఇస్తామండి. ఎందుకంటే ముందు తెలియాలి కదా ఏవే సోప్స్ అనేది. క్లియర్గా చెప్తున్నాను చూడండి. 5 రకాలు ప్యాకింగ్ అయిపోయిన తర్వాత కూడా చూపిస్తాము. ఇవి వచ్చేసి 1 నెల 2 నెలలు వాడితే యూజ్ ఉండదండి. నెలకు 2 సోప్స్ ఖచ్చితంగా పడతాయి, అరిగిపోతాయి కాబట్టి. స్మెల్ అనేది చాలా బాగా వచ్చిద్ది, చాలా బాగుంటాయి. వీటికి అలవాటు అయిన తర్వాత అసలు భలే బాగా యూజ్ అయిద్దండి. చూడండి, ఇవి వచ్చేసి ప్యాకింగ్ అయిన తర్వాత గోట్ మిల్క్, పైన ఒకటి ప్యాకింగ్ అయిన తర్వాత ఉత్తమ్ సోప్స్. ఇవైతే చార్కోల్ సోప్స్ అండి. ప్యాకింగ్ అయిన తర్వాత చూడండి ఇట్లా ఉంటుంది ప్యాకింగ్ అనేది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పాపయ్య సోప్ అండి, పాపయ్య విత్ హనీ. ఇంకోటేమో రెడ్ వైన్ సోప్స్ అండి. మొత్తం ఇట్లా ప్యాకింగ్ చేసామండి. చాలా బాగుంటాయి. మనకి 2 నెలలు 3 నెలలు 5 నెలలు వాడుకుంటే చాలా బాగా యూజ్ అవుతాయండి. అసలు కెమికల్ ఉండవు, బాగుంటాయి. మీకు కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఎక్కడికైనా పంపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.